ఏమండి, సంవత్సరం అంతా కూడా కాపాడడానికి ముందే టెండర్ వేస్తావు, కానీ నువ్వు మాత్రం కృతజ్ఞత విషయంలో మాత్రం లోబిగా బతుకుతావా? ఏమండి, దేవుని విషయంలో ఎందుకు లోబీలైపోతున్నాం మనం? దేవుని విషయంలో లోబి అయిన వాడు ఆశీర్వదించబడడు కదా, వాక్యం నీకు తెలుసు కదా. ఎందుకు ధనం దగ్గరికి వచ్చేందుకు దేవుని ఖర్చు పెట్టడానికి వెనకంజ చేస్తున్నాం? దేని ఖర్చు పెట్టడానికి వెనకంజ వేయం మనం ఇవాళ? దేనికి? ఒక ఇంటికి ఖర్చు పెట్టాలంటే పేరు కోసం లక్షలు ఖర్చు పెడుతున్నాం అప్పు చేసైనా. ఒక పెళ్లికి ఖర్చు పెట్టాలంటే లక్షలు చే అప్పు చేసి చేస్తున్నాం. ఒక వస్త్రం కొనాలన్నా, ఒక తిండి తినాలన్నా, ఏ చేయాలన్నా వెనకంజ వేయకోకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాం. కానీ కృతజ్ఞత అర్పణ దగ్గరికి వచ్చేళ్ళకి దేవుని దగ్గర ఎంత లోబిగా ప్రవర్తిస్తామో, ఆ కానుక చూసి దేవుడు ఎంత బాధపడతాడో ఆలోచించు. నూతన సంవత్సరము కదా, గత సంవత్సరం ఎంతోమంది చనిపోతే బిడ్డను నేను బ్రతికించుకున్నాను కదా, ఎంతోమందికి అనారోగ్యమైతే బిడ్డకి నేను ఆరోగ్యం ఇచ్చాను కదా, ఎంతోమంది దేవుని సన్నిధికి దూరం అయిపోతే బిడ్డను దూరం చేయకుండా నా దగ్గర నిలబెట్టుకున్నాను కదా, నా ఎడల కృతజ్ఞత లేకుండా ప్రవర్తిస్తున్నాడే, నా ఎడల కృతజ్ఞత లేకుండా ప్రవర్తిస్తుందే, అయ్యో దేవునికి ఇస్తున్నాను కదా అన్నటువంటి ఆలోచన కూడా లేకోకుండా కృతజ్ఞత అర్పించేవారు ఉన్నారే అని దేవుడు ఎంతగా వేదన చెందుతాడో, ఎంతగా బాధపడతాడో ఒకసారి ఆలోచించి చూడండి. మొట్టమొదటిది దేవునిది, మొట్టమొదటిది దేవునిది.